Hi friends, welcome to our channel. Ramayanamlo రాముడి గురించి మనకు ఎంత తెలుసో రావణుడి గురించి కూడా అంతే తెలుసు. Ramayanamlo ramudu నాయకుడైతే రావణుడు ప్రతినాయకుడు. రావణుడు lanka కు అధిపతి. ఈయనకు దశగ్రీవుడు, దశకంఠుడు, దశముఖుడు అని అనేక పేర్లున్నాయి. చిన్నప్పటి నుండి రావణుడు విలనని మనందరికీ తెలుసు. Ramayanamlo రాముడికి మర్యాద పురుషుడిగా, సకల గుణాభిరాముడిగా ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉందో అంతటి పరాక్రమము, వ్యక్తిత్వ బలము కలిగిన పాత్ర రావణాసురుడిది కూడా. రావణాసురుడు గొప్ప రాజు మాత్రమే కాదు, మంచి శివభక్తుడు, గొప్ప పరాక్రమవంతుడు, కారణజన్ముడు కూడా. ramudu పితృవాక్య పరిపాలకుడైతే రావణుడు మాతృవాక్య పరిపాలకుడు. రావణాసురుడు శివభక్తుడు మరియు జ్ఞాని కదా. అన్ని తెలిసినవాడు సీతమ్మ వారిని ఎందుకు అపహరించి తీసుకెళ్లాడు? అది తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ పెట్టుకోండి. మా ప్రతి వీడియో మీకు మొదటగా చేరుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. అరిషడ్ వర్గాలు అని అదంతా ఏదేదో రాస్తున్నారు. అదంతా కాదు, ramayanam మొత్తంగా రెండే విషయాలు నేర్పిస్తుంది. ఎలా ఉండాలో రాముడిని చూడాలి, ఎలా ఉండకూడదో రావణుడిని చూడాలి. సీతమ్మ వారిని ఎందుకు అపహరించాడు అంటే రావణుని కర్మ అని చెప్పుకోవాలి. వాడెవడో తాను ముందే చనిపోతానని తెలుసుకుని రక్షణ ఏర్పాట్లన్నీ చేసుకుని గట్టి మంది మార్బల్యంతో దేన్నైనా ఎదుర్కొనే ఏర్పాట్లన్నీ చేశాక అలసిపోయి దాహార్తితో గుక్కెడు మంచినీళ్లు తాగి పొలమారి గొంతు కడ్డం పడి చచ్చాడట. అలాగా ఎవరి కర్మను ఎవరాపగలరు? సీతాపహరణం క్రెడిట్ అంతా surpanaka కే ఇవ్వాలి. రావణుడంతటి వాణ్ణి మాటలతో మాయాజాలం చేసి ఒంగోబెట్టి పని చేయించుకుంది ఆ మహాతల్లి. మామూలు లేడీ కాదు, కిలేడి ఆమె. రావణాసురుడి చావుకు కారణం సీతమ్మ తల్లి కాదు, రావణుడే. సీతమ్మ తల్లి ఓ పనిముట్టులాగా ఉపయోగపడిందంతే. రావణుడు శివభక్తుడు మరియు జ్ఞాని. మనం కూడా దైవభక్తి కలవారమే, ఎంతో కొంత తెలివితేటలు గలవారమే. మనము కూడా చూడకూడనివి చూస్తాం, తినకూడనివి తింటాం, చేయకూడనివి చేస్తాం, చేయవలసినవి మాత్రం చేయము. మనకు అహం ఉంది, మాటిమాటికి అడ్డొస్తుంటుంది కూడా. మనమంతా రావణుడి ప్రతీకలము. ramudu అలా కాదు, ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలో అలా చేస్తాడు. నేను చెప్పాను, నేను చేశానని అనడు. ధర్మం చెప్పింది, ధర్మం పాటించానని అంటాడు. ఏష ధర్మస్స నాతనహ అని రాముడి మాట ఉత్తరాఖండలో మాటిమాటికి వినిపిస్తుంటుంది. ramudu ఇగోలకు పోడు. పూర్వభాషించ రాఘవ అని ఎవరన్నా కనబడితే ఆడు ముందు పలకరించనిలే చూద్దాం అని అనడు. రండి రండి, వచ్చారా, బాగున్నారా, నాకెంత ఆనందంగా ఉందో మిమ్మల్ని చూశాక, కొన్నాళ్ళుండి తీరాలి తప్పకుండా అని అంటాడు. ఎవరికైనా వింటే మనసు ఐసు ఫ్రూటులాగా కరిగిపోవాల్సిందే. గొప్ప సుగ్రీవుడు, విభీషణుడు కూడా తనతో ఏడాది ఉన్నాక రాముడిని విడవలేక ఏడ్చారు. మీరు నాకు చేసిన సహాయాలకు నేను ఏమి చేసి పరిమార్చుకోలేనని అంటాడు. తన భాషలో నేను చేయగలిగినదంతా చేసినా కూడా వాటిల్లో ఒక్కదాని రుణము కూడా తీరదు, మిగతా వాటికి నేను మళ్ళీ మీకు రుణపడి ఉంటాను అంటాడు. అబ్బా, ఏం మాట్లాడతాడండి ramudu. నువ్వు అడవులకు పోవాలా అని కైక అంటే, నేను వెళితే నాన్నగారు సంతోషంగా ఉంటారా అని అంటాడు. నాన్నగారిని చూస్తూ రాజ్యం ఎవ్వరు పో అంటే, నాన్నగారు నాతో ఎందుకు మాట్లాడరు, నేనేమైనా తప్పు చేశానా చెప్పమ్మా అంటాడు. మతి పోతది అసలు రామాయణంలో ఆ కాండలు చదివితే. రాముడికి రాజ్యం కన్నా తండ్రి సంతోషం ముఖ్యం, తన కష్టం కన్నా తండ్రి మాట ముఖ్యం. రావణుడు తాను తన సొంత పిల్లలు, తమ్ములు, లక్షల పరివారము అందర్నీ తన సొంత అహానికి చంపుకున్న మహాజ్ఞాని. రావణుడు అన్నీ తెలిసినవాడు. సీతమ్మ వారిని ఎందుకు అపహరించాడో ఒకసారి తెలుసుకుందాం. అన్నీ తెలిసేశాక ఒక చిన్న పురుగు బయలుదేరుతుంది. ఒకసారి నా అంతటి నేను శివుడేంటి నాకు దర్శనమివ్వడు అని కైలాసాన్ని ఎత్తుతాడు. అన్నీ తెలుసు నాకు అని రావణుడు ఊరుకొని ఉంటే మనకి ravana అని పేరు ఉండేది కాదు. శివుడు తొక్కి పడితే గుడ్లు తేలేసి ravana అన్న పేరు తెచ్చుకున్నాడు. ఆ పురుగు పేరే అహం. అది లేదు కాబట్టే ఓ రాక్షసుడు సైతం రాముడిని రామో విగ్రహవాన్ ధర్మ అంటాడు. అది ఉంది కాబట్టే సొంత కలత్రమైన mandodhari వచ్చి మహాగణులైన పుత్రులను ముగ్గురిని ఇచ్చాను ravana, నాకు తలకొరివి పెట్టడానికి ఒక్కరిని కూడా మిగిల్చలేదు నువ్వు. వేరే కారణానికి కాదయ్యా నువ్వు పోయింది, నీ అహం వల్లే అని చచ్చాక కూడా తిట్టిపోస్తుంది. అంతటి మహాజ్ఞానికి ఘోరమైన అవమానం అది. మనం కూడా పక్కనోడి విషయంలో మహాజ్ఞానులమే, మనము రావణుడి ప్రతినిధులమే. రావణాసురుడెప్పుడు తనకన్నా చిన్నవారిని అస్సలు పట్టించుకోలేదు. రావణుడి పరిధిలో చిన్నవారంటే అగ్ని, వాయువు, ఇంద్రుడు వంటి దేవతలు. రావణుడి మందిరంలో అగ్ని ఎంత మండాలో అంతే మండటం, వాయువు ఎంత వీచాలో అంతే వీచటం హనుమ గమనించారు. మళ్ళీ ఎక్కువ మండితే, గాలి వీచితే పిలిచి తోలు తీస్తాడని అందరూ దేవతలతో సహా భయపడేవారు. మనము కూడా మనకన్నా చిన్నవారిపైన చాలా అరుస్తాం. బలహీనులపై, పిల్లలపై, ముసలోళ్లపై ఎలా పడితే అలా మాట్లాడతాము. మనము రావణుడి ప్రతినిధులమే. ఇలా ramayanam కథ మాత్రమే కాదు, మనం రామాయణాన్ని చూసే తీరుని బట్టి మనకు ramayanam అన్ని విధాలా దర్శనమవుతుంది. అన్ని ప్రశ్నలకు జవాబు ramayanam ఒక్కటే. రావణాసురుడు తన జీవితంలో జ్ఞానం, బలం మరియు డబ్బు వంటివి సాధించినప్పటికీ అతను అహంభావి. గతంలోనూ చాలామంది మహిళలను కిడ్నాప్ చేసి అత్యాచారం చేశాడు. అందుకే స్త్రీ అనుమతి లేకుండా తాకితే బూడిద అయిపోతాడని శపించబడ్డాడు. మీరు ఎంత గొప్పవారైనప్పటికీ, మీరు ఏ గొప్ప విషయాలను సాధించినా, ఎంత గొప్ప మేధావి అయినా ధర్మాన్ని పాటించకపోతే అన్ని వ్యర్థమే అనే దానికి రావణుడు ఒక ఉదాహరణ అని చెప్పవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ పెట్టుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.